ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. కొడాలి నాని మాజీ మంత్రి, ఇతని గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎందుకంటే బూతుల మంత్రి అన్నా కానీ అందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే అంత దారుణంగా బూతులు తిట్టొచ్చు అని చెప్పి ఈ లారీ క్లీనర్ గాడు ఎవడైతే ఉన్నాడో ఈ కొడాలి నాని అనేవాడు, వీడు చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కాదు. క్యాష్ను వాడించడం కావచ్చు, లేకపోతే డ్రగ్స్ కానీ మాఫియా కానీ, లేకపోతే గొడవలు పెట్టడం కావచ్చు, ఇలాంటివన్నీ చేసి చివరి ఆఖరికి ఎలక్షన్స్కి 1 మంత్ ముందు సాక్షిలో ఒక మాట అంటున్నాడు. అదేంటో ఒకసారి మీరు వినండి.
కౌంటింగ్ రోజు ఫ్లైట్ టికెట్ కొనుక్కుని ఉంటారు. సాయంత్రం 5ంటికి గన్నవరం, పొద్దున్నే 8:30కే బూత్లు ఓపెన్ అవుతాయి. 10:30కే నెమ్మదిగా వెళ్ళిపోతాం బిగించేస్తారు. 12:30 కల్లా
ఇది అర్థమైంది కదా. ఫ్లైట్ టికెట్లు కొనుక్కొని రెడీగా ఉంటారంట. 10:30కి బూత్ స్టార్ట్ అయిపోయి 8:30కి 8 గంటలకు స్టార్ట్ అయిపోగానే 10:30కు 2 గంటల్లో తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత 10:30 నుంచి మెల్లిగా జారుకుంటారు అని చెప్తున్నాడు. ఇది వీడన్న మాటలు, బలుపుతో అన్న మాటలు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు దీన్ని రివర్స్ చేసి చూపించారు. వీడు చెప్పింది వీడికే రివర్స్లో అచ్చు అతికేలా చేసి చూపించారు. ఎలక్షన్స్ జరిగిన తర్వాత 2 రౌండ్లు, ఫస్ట్ 2 రౌండ్లు 3 రౌండ్లు ముగిసేసరికి కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, లేకపోతే నగరి ఎమ్మెల్యే రోజా కావచ్చు, ఇట్లాంటి ఐటమ్స్ కొంతమంది ఉన్నారు కదా. ఇలాంటి ఐటమ్స్ అందరూ కూడా 10 గంటలు దాటిన దగ్గర నుంచి అసలు ఆ కౌంటింగ్ కేంద్రాల దగ్గరే లేరు. మెల్లిగా శవాన్ని మోసుకుపోయేటప్పుడు ఎంత నిదానంగా ఆపసోపాలు పడతా పోతూ ఉంటారో, చచ్చిపోయిన శవం లాగానే వీళ్ళు కూడా అట్లా మారిపోయి వెళ్ళిపోయారు. వీడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి ఎలక్షన్లకి ఒక నెల రోజుల ముందుందనంగా మాట్లాడిన మాటలు ఇవి. దేవుడు స్క్రిప్ట్ మార్చాడు, ఇది రివర్స్ చేసి చూపించాడు. ప్రశాంతంగా వీడు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకేం మాట్లాడుతున్నాడు ఒకసారి మీరు వినండి.
ఎయిర్పోర్ట్లో ఉంటారు. వాళ్ళు భోజనం గీజనం చేసి 3 గంటల ముందు ఇచ్చేస్తారు అనుకోండి కదా ఓటింగ్. 2 గంటలకి ఇచ్చేస్తారు. 5ంటికి ఫ్లైట్ రెడీ కూర్చుని ఉంటారు. Tata bye bye see you. ఇక్కడ వెనకాల తిరిగిన వాళ్ళంతా
అది tata bye bye see you. Pawan Kalyan గారు ముందే చెప్పారు కదా, bye bye YCP hello AP అని. అదే ట్రెండ్ అయిపోతుంది. Hello AP, bye bye YCP, బూతులు మంత్రులు బాయ్ బాయ్ అని చెప్పేశారు. అవి మొత్తం ఒరిజినల్గా సెట్ అయిపోయినాయి. ఇప్పుడు మీ బతుకు గురించి మీరు చెప్పుకున్నట్టు ఉంది. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు మీరు ఏదైతే చెప్పారో ఎలక్షన్స్ తర్వాత సేమ్ అవే మీకు అప్లై అవుతున్నాయి.
అనాథ పిల్లల్లాగా అమ్మ ఈ నా
సేమ్ ఇది అలాగే జరిగింది. అనాథ పిల్లల్లాగా, ఎవరూ లేని అనామకుల్లాగా ఈ కొడాలి నాని కావచ్చు, లేకపోతే పేర్ని నాని కావచ్చు, లేకపోతే అంబటి రాంబాబు కావచ్చు, అరగంట అవంతి కావచ్చు, ఇట్లాంటి కొంతమంది సీట్లు ఇవ్వలేదు, వీళ్ళల్లో ఇచ్చిన దిక్కుమాలిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా. ఇట్లాంటి వాళ్ళు ఏం చేశారంటే, మనది ఓటమి అనేది తథ్యం, అర్థమైపోయింది, అసలు లెక్కలోనే లేము మనం, ఇక్కడ ఉంటే సాగుపోతారు, ఎందుకంటే మనం చేసిన చండాల పనులు అట్లాంటివి, ప్రజల్ని ఇసికించడం కానీ లేకపోతే వాళ్ళని ఇబ్బందులు పెట్టడం కానీ ఇలాంటివి బాగా చేసాము అని చెప్పి వాళ్ళకి అర్థమైపోయి కరెక్ట్గా 10 గంటలు వీడు చెప్పిన టైం ఎగ్జాక్ట్గా 10 గంటలకే అటు ఇటు 10:30 11 ఆ టైంలో మెల్లిగా జారుకున్నారు. ఇప్పుడు వీడు చెప్తున్నాడు.
వెళ్ళిపోయాడు అమెరికా, మనం ఏం చేయాలంటారు. పాపం నేనేం చేయలే కదా.
అది ఒకసారి వీడు పారిపోతున్న విజువల్స్ చూడండి, ఎలా వెళ్తున్నాడు పోయేవాడిలాగా చూడండి. వాడు పారిపోతుంటే వెనకాల నుంచి ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, వీడు పారిపోతున్నాడు రా బాబు అని. అది చూడండి, పక్కన ఉండే ముసలోళ్ళు కానీ వీళ్ళందరూ వాళ్ళు ఎంత సంతోషంగా నవ్వుకుంటూ వీడియోలు తీస్తున్నారు చూశారు కదా. అంటే వీడు ఎంత దరిద్రపు నికృష్టుడు, వీడు ఓడిపోయి పోయేవాడిలాగా పారిపోతుంటే వెనకాల చూడండి, వాళ్ళు నవ్వుకుంటా ఆనందంగా చక్కగా వీడియోలు తీస్తున్నారు. ఆహా వీడు ఎలా పారిపోతున్నాడని ఆ సోషల్ మీడియా అకౌంట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో పోస్ట్ చేయడానికి. ఇంత అదిరిపోటుగా, ఇంత దుడుగ్గా, ఎంత బూతులు మాట్లాడిన వీడు ఇప్పుడు చూడండి, ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని నటించుకుంటే ఎలా పారిపోతున్నాడు అని చెప్పి హెడ్లైన్స్ పెట్టి వదలడానికి అనమాట. ఇట్లాంటివన్నీ వస్తాయి కాబట్టి మంత్రులు అంటే ఒక పదవిలో ఉన్నవాళ్ళు, ఒక గౌరవమైన పదవిలో ఉన్నవాళ్ళు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే గెలుపు ఓటములు అనేది సహజం. గెలుపు ఈరోజు వచ్చింది కదా అని చెప్పి ఎగిసి పడితే తర్వాత ఓటమి వచ్చింది. ఓటమి వచ్చినప్పుడు నిలదొక్కోవాలి కదా. పవన్ కళ్యాణ్ గారిని ఒక్క సీటు గెలవలేదు, ఒక్క సీటు గెలవలేదు, నువ్వు 2 చోట్ల పోటీ చేసావు ఎమ్మెల్యేగా, ఒక్క దగ్గర గెలవలేదు అన్నారు. ఇప్పుడు 100% స్ట్రైక్ రేటు, ఆంధ్రప్రదేశ్లో 100% స్ట్రైక్ రేటు ఉన్న ఏకైక పార్టీగా ఒక చరిత్ర సృష్టించాడు. 21 ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు ఏకఛత్రాధిపత్యంగా గెలిపించుకున్నాడు తన వాళ్ళని. మరి 175 స్థానాల్లో పోటీ చేసిన మన జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం పోయినాయి, 11 గెలుచుకున్నాడు. ఆ 11లో ఉండేవాళ్ళు ఎంతమంది, పోయేవాళ్ళు ఎంతమందో, అంటే ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని దీన స్థితికి మన ముఖ్యమంత్రి గారు చేరుకున్నారు. ఆయనతో పాటు ఇదిగో ఇలాంటి మొదటి మంత్రులు కూడా మరి ఎంత నీచ స్థాయికి పడిపోయారు ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రజలు ఎన్నుకుంటేనే నాయకుడు, ప్రజలు వద్దు అని చీ కొడితే ఇదిగో ఇప్పుడు వీటికి లాగానే బజార్ కుక్కలాగా ఎవడో పట్టించుకోడు.